లక్ష్మి కోటయ్య మెమోరియల్ సోసైటి ద్వారా హెచ్ఐవితో బాధపడుతున్న వారికి ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందజేయడం శుభపరిణామమని డాక్టర్ ఏవై రావు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నామని తెలిపారు. ongole నగరంలోని లక్ష్మి కోటయ్య మెమోరియల్ సోసైటి కార్యాలయం నందు హెచ్ఐవితో బాధపడుతున్న వారికి ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందజేసే భాగంగా పది మంది HIV కలిగిన వారికి పౌష్టికాహారాన్ని మంగళవారం సాయంత్రం ఏడు గంటల సమయంలో అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ongole medical college principal A Y Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా సొసైటీ గౌరవ అధ్యక్షులు డి ప్రేమ్ కుమార్ మరియు రాఘవ ఆయన ఘన స్వాగతం పలికారు. అనంతరం పది మంది HIV కలిగిన వారికి పౌష్టికాహారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్మి కోటయ్య మెమోరియల్ సోసైటి ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ముఖ్యంగా HIV మరియు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రతి నెల పౌష్టికాహారం అందజేస్తూ వారికి అండగా నిలుస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో సొసైటీ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Ongole medical college principal doctor A Y Rao, society గౌరవ అధ్యక్షులు ప్రేమ్ కుమార్, సెక్రటరీ సిహెచ్వి రాఘవ, సభ్యులు నాగరాజు, పైనం ప్రభాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
మీరేనా? నాన్నగారు ఎవరు?
కాదు, వీళ్ళ ఫాదర్ ఎక్స్ ఎక్స్ఎంఆర్ఓ.
నమస్తే, కూర్చోండి. ఇస్తారు ఇరవై వేలు పదివేలు ఖర్చు అవుతుంది HIV patients.
కొన్ని ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కొంచెం నీడ్స్ ఉంటే కొంచెం మన బొమ్మరిల్లులో తాడిపత్రి ఇవన్నీ నాకు ఏంటంటే అది క్రికెట్ చేస్తాను.
ఇలా ఇచ్చేస్తారు.
అది హైట్ అన్నారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అందరూ చేయాల్సిందే. మంచిగా
రిలేషన్స్ ఉంటారు సొసైటీలో.
సొసైటీలో అంటే ఏం లేదు, మా మా చుట్టాలు, మా చెల్లి, మా బావ,
ఇద్దరు రెండు ట్రస్ట్లో
ఇతను నా ఫ్రెండ్, వీళ్ళ ఫాదర్. అవునవును తెలుసు, సిస్టమ్ గారు తెలుసా?
చేసుకుంటున్నావా? ఇబ్బంది ఏం లేదు కదా? జ్వరం రావడం ఏం లేదు కదా? ఈ పని నువ్వు చేసుకుంటున్నావా? ఏం చదువుతున్నావు? టెన్త్ క్లాస్ చదువుతున్నావు కదా, చదువుకో చక్కగా. టాబ్లెట్స్ మాత్రం మానకూడదు. కంటిన్యూ ఓకే. టాబ్లెట్స్ వేసుకుంటున్నారా? వస్తున్నారా గవర్నమెంట్ హాస్పిటల్కి? ఎంత రెండు రోజులు రెండు నెలలకు ఒకసారి ఇస్తారా? నెల నెలకి ఇస్తారు. నెల నెల నెలకి తెచ్చుకుంటారు. ఒక ఐదారు బిళ్ళలు ఉన్నాయి కానీ వెళ్ళండి. సిడి ఫోర్ కౌంట్ చేయించుకుంటున్నారా? బాగానే ఉంటుందా?
ఓకే
నెక్స్ట్ రా. బాగా చదువుతున్నావా? ఎన్నో ర్యాంక్ నీది? బాగా చదువుతున్నావా? మంచి మార్క్స్ వస్తున్నాయా? గేమ్స్ ఆడుకుంటున్నావా? కర్నూలు నుంచి వచ్చావా? ఏం చదువుతున్నావు? ఫోర్త్ క్లాసా? Right. Next అమ్మా.
sir sir సార్ ఒకసారి ఒకసారి
ఓకేనా?
ఓకే.
ట్యాబ్లెట్స్ తీసుకుంటున్నారా? నెల నెల వచ్చి తీసుకుంటున్నారా?
అది చూడండి.
ఎస్, చెప్పు సత్య. నేను సత్య కెమెరా వాళ్ళు వస్తున్నారు. అందరికీ నేను doctor Yedukondalarao, doctor A Y Rao, additional D M E principal, government medical college Ongole ప్రిన్సిపల్గా నేను పనిచేస్తున్నాను. ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజీని, ఆ హాస్పిటల్ని రిమ్స్ అనేవాళ్ళు అది వరకు, ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ అని అంటున్నారు. నేను నైన్ మంత్స్ బ్యాక్ ఛార్జ్ తీసుకున్నానండి. ఇవాళ చాలా మహత్తరమైనటువంటి ఒక కార్యక్రమానికి నేను రావటం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే లక్ష్మి కోటయ్య మెమోరియల్ మెమోరియల్ ట్రస్ట్ అనమాట. వాళ్ళు ఒక సోషల్ ఆర్గనైజేషన్. వాళ్ళు ప్రతి నెల కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే ఇవాళ వచ్చి చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే ఇలా ప్రతి నెల చేస్తూ ఉంటారు. దాంట్లో నన్ను ఒక గెస్ట్గా పిలిచారండి ఈ కార్యక్రమానికి. అందులో నా మిత్రులు ఉన్నారు, రాఘవ గారు, తర్వాత ప్రేమ గారు నా మిత్రులు అనమాట. ముఖ్యంగా ప్రేమ గారు ఏమో నాకు టెన్త్ క్లాస్ దా క్లాస్మేట్ నాకు, అలాగే రాఘవ గారు కూడా నాకు మంచి మిత్రుడు. సో వీళ్ళు ఏంటంటే నేను నా మీద ఉన్నటువంటి ప్రేమతో మమకారంతో ఈ కార్యక్రమానికి ఒక గెస్ట్గా పిలవటం జరిగింది. సో వాళ్ళకి ఎప్పటికీ రుణపడి ఉంటానండి ఇలాంటి సేవా కార్యక్రమాలకు నన్ను పిలవటానికి. సో నేను ఏంటంటే ప్రిన్సిపల్గా చేస్తున్నాను కదా, నిజంగా ఇది చాలా మహత్తరమైన కార్యక్రమం అండి. మనకు హెచ్ఐవితో బాధపడుతున్నటువంటి పేషెంట్స్ వాళ్ళు మెడిక ఆన్ మెడికేషన్ మీద ఉండి మెడికేషన్ మీద ఉండి వాళ్ళు కంటిన్యూస్గా మెడికేషన్స్ తీసుకుంటూ సర్వైవర్గా ఉన్నటువంటి HIV పేషెంట్స్ హెచ్ఆర్టీ ట్రీట్మెంట్ మీద ఉన్నారు. సో వాళ్ళకి ఇవాళ వాళ్ళకి తోచినట్టుగా ఉడతాభక్తి సహాయంగా వాళ్ళకి కొంచెము ఏంటంటే ఎచ్చాలు అంటే ఏంటంటే బియ్యం రూపంలో అయితేనేమి, లేకపోతే కందిపప్పు రూపంలో అయితే లేని, లేకపోతే నూనె రూపంలో అయితేనేమి, లేకపోతే చింతపండు రూపంలో అయితేనేమి ఒక ఒక బ్యాగ్ లాగా ఆ బ్యాగ్లో ఇవన్నీ ఉంచి ఒక పది మంది పేషెంట్స్కి, హెచ్ఐవి పేషెంట్స్, హెచ్ఆర్టీ మీద ఉన్నటువంటి పేషెంట్స్కి వాళ్ళు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. నిజంగా దేవుడు వాళ్ళందరినీ ఈ లక్ష్మీ మెమోరియల్ ట్రస్ట్ రన్ చేస్తున్నటువంటి రాఘవ్ గారిని, ప్రేమ్ గారిని, వాళ్ళ బంధుమిత్రులందరికీ నిజంగా ధన్యవాదాలండి. హ్యాట్సప్ అండి. భగవంతుడు వాళ్ళందరినీ చల్లగా చూడాలి, మంచి మనసుతో చూడాలి. అట్లాగే ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళు ప్లాంటేషన్ చేయటం కానీ, లేకపోతే బ్లడ్ డొనేట్ చేయటం కానీ, ఏదన్నా ఎవరన్నా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే అవయాలు దానం చేయమని చెప్పటంలో క్యాన్వాస్ చేయటం కానీ, అలాగే రకరకాల మా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వచ్చి నేను వచ్చిన తర్వాత కూడా రెండు మూడు గవర్నమెంట్ కార్యక్రమాలు కూడా మా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేశాము. మేము ఈ కాలంలో మేము బ్లడ్ కూడా వీళ్ళ ద్వారా బ్లడ్ డొనేటింగ్ కూడా చేయటం కూడా జరిగింది. సో వీళ్ళు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారండి.
సో సదా భగవంతుడు వాళ్ళకి ఆ శక్తి సామర్థ్యాలు ఇచ్చి భవిష్యత్తులో ఇంకా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. సో నన్ను ఈ కార్యక్రమాలు పిలిచినందుకు ఈ లక్ష్మీ కోటయ్య మెమోరియల్ ట్రస్ట్ అధినేత అయినటువంటి రాఘవ్ గారికి, అలాగే ప్రేమ్ గారికి, వాళ్ళ బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞతలండి, ధన్యవాదాలండి.
నమస్తే అండి. మేము లక్ష్మి కోటయ్య మెమోరియల్ సోసైటి అనే సంస్థ ద్వారా ఎన్నో సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. దానికి మా స్నేహితులు, బంధువులే ఆర్థికంగా సహకరిస్తున్నారు. వాళ్ళ సహకారంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ HIV పేషెంట్స్కి న్యూట్రిషన్ ఫుడ్ చాలా అవసరం అని చెప్పి వాళ్ళు తెలియజేశారు. వీళ్ళు అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏఆర్టీ సెంటర్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. గవర్నమెంటే ఫ్రీగా వీళ్ళకి ట్రీట్మెంట్ చేస్తుంది. కానీ వీళ్ళు పౌష్టికాహారం తీసుకోవడం వీళ్ళకి చాలా అవసరం అని చెప్పి తెలియజేయడం వల్ల ఒక పది మందికి ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం. తర్వాత దాంతోపాటు రకరకాల సేవా కార్యక్రమాలు, ఈ ప్లాంటేషన్ కానీ, కొన్ని అర్ఫన్ హోమ్స్లో వాళ్ళకి అవసరమైన ఇవ్వటం కానీ, తర్వాత ఇట్లా కొన్ని అర్ఫన్ చిల్డ్రన్కి బట్టలు ఇచ్చాము. ఈ కరోనా టైంలో చాలామందికి ఫీడింగ్ ఇచ్చాము. ఇట్లా మా దృష్టికి వచ్చినంతలో మేము చేయగలిగినంత ఆర్థిక సహాయం మా స్నేహితులు, బంధువులతోటి కలుపుకొని అలా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఎవరైనా సహకరించదలుచుకున్న వాళ్ళు మా సొసైటీకి ఎవరైనా డొనేషన్ ఇవ్వాలనిపిస్తే ఇవ్వచ్చు. మాకు ఎయిటీజీ ఉంది. అలా ఎవరైనా ఇవ్వదలుచుకుంటే ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇవాళ ప్రతి నెల మనం ఈ కార్యక్రమం చేసేటప్పుడు మనం ఒక గెస్ట్ని ఇన్వైట్ చేసి వాళ్ళ చేతి మీదుగా ఇప్పించి వాళ్ళతో రెండు మాటలు వీళ్ళు చెప్పించడం జరుగుతుంది. నాకు టెన్త్ క్లాస్లో క్లాస్మేట్ అయిన ఏడుకొండల గారు ఇప్పుడు రిమ్స్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ప్రిన్సిపల్గా చేస్తున్నారు. తను ఈరోజు రావటం చాలా ఆనందంగా ఉంది. దానికి ధన్యవాదాలు. ఇలా మంచి మంచి యాక్టివిటీస్ని చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు తను. అలా అతని ప్రోత్సాహంలో కూడా చాలా కార్యక్రమాలు జరగాలని, కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.